శివ వాళ్ళ చెల్లి అష్టలక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి ఆ హాసిని అయితే వస్తుంది. ఇక హాసినిని చూసి అక్కడ ఉన్న అష్టలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక దాంతో అక్కడ ఉన్న శివ అయితే ఏందే ఏం చూస్తూ ఉండిపోయావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అటువైపుగా చూస్తాడు. చూసి ఏంటి ఏంటి కలర్ పాప నువ్వు ఇక్కడికి వచ్చావేంటి అని చెప్పి అక్కడ ఉన్న ఆ శివ అయితే ఒక్కసారిగా షాక్ అయి లేచి నిలబడి చూస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న హాసిని అయితే అక్కడికి వచ్చి నిలబడుతుంది. ఇక అది చూసి అక్కడ ఉన్న శివ అయితే ఏంటి మేడం మీరు మళ్ళీ నా మీద కేసు పెట్టడానికి వచ్చారా? మీ వెనక మీ సార్ కూడా ఉండాలి కదా, ఎక్కడ ఉన్నారు సారు? సారు వచ్చారా? సారు కూడా వచ్చారా అని చెప్పి వెనక్కి చూస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న హాసిని అయితే అయ్యో శివ ఏంటి ఒకసారి నేను చెప్పేది విను, నీ మాట నీదే కానీ ఇంకొకరి మాట వినవు కదా, నువ్వు రోడ్డు మీద అన్నేసి మాటలు అని ఇక్కడికి వచ్చేసావు, ఇప్పుడు నేను నీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే శివ అయితే ఏంటి మేడం ఆ విషయం చెప్పండి, ఏంటి ఏ విషయం చెప్పాలి మీరు? ఆహా మీరు ఏ తప్పు చేయలేదని ఆ కేసుకి మీకు ఎలాంటి సంబంధం లేదని చెప్పాలని వచ్చారు అంతేనా అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే హాసిని అయితే అవును అందుకే వచ్చాను అని చెప్పి అంటుంది. నాకు తెలుసు మేడం, మీరు చెప్పిన మాటలేవి నేను నమ్మను, మీరు ఇదివరకు మంచి వాళ్ళని నేను మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, కానీ మీరు ఆ డీసీపీ సార్ వీళ్ళందరూ ఒక్కటే అని నాకు మొన్నే అర్థమైంది, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి మేడం, మాలాంటి వాళ్ళతో మీకెందుకు అని చెప్పి శివ హాసినితో అంటాడు. ఆ మాట వినగానే హాసిని అయితే శివ ఒక్కసారి చెప్పేది వినొచ్చు కదా, అసలు ఏం జరిగిందో నువ్వు తెలుసుకోవాలి, తెలుసుకున్నంత వరకు నేను ఊపిరి తీయను, నిన్ను ఇలా వెంబడిస్తూనే ఉంటాను, అసలు నేను చెప్పేది విను అని చెప్పి హాసిని అంటుంది. దాంతో అక్కడ ఉన్న శివ అయితే మేడం మళ్ళీ మీరు నాతో గొడవపడి జైల్లో పెట్టడానికే కదా ఈ ప్లాన్ అని చెప్పి అంటాడు.